Hi viewers, welcome back to Vardhaman Silver Vijayawada. మా షాప్ కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ గవర్నర్పేట జైన్ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉందండి. దగ్గరలో ఉంటే కనుక మీరు షాప్కు విజిట్ అవ్వచ్చు. కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కనుక వీడియో కాల్ సపోర్టింగ్ ఉంటుంది. All over India free shipping. International అయితే కనుక కొంచెం ఛార్జెస్ పడతాయి. ఇప్పుడు ఇంటర్నేషనల్కి కొరియర్ ఎలా అవుతుంది ఏంటి అనేది మీకు డీటెయిల్స్గా కావాలనుకుంటే కనుక పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక మీకు పూర్తి డీటెయిల్ అనేది అందజేయబడుతుంది. ఇప్పుడైతే నేను న్యూ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆ కలెక్షన్ ఏంటంటే ఇప్పుడు పాలవెల్లు ఉన్నాయి. పాలవెల్లు వచ్చేసరికి మనం హ్యాంగ్ చేసుకునే పాలవెల్లో చూసాం. ఇప్పుడు ఏంటంటే మనకి ఒక మందిరం టైప్ వచ్చే పాలవెల్లు కూడా వచ్చాయి. దాంట్లోనే మీకు వెయిట్ కానీ దానికి ఉన్న డిజైన్ కానీ మోడల్స్ కానీ నేను ఇప్పుడు ఈ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. కలెక్షన్లోకి వెళ్దాం రండి. ఫస్ట్ పాలవెల్లు వచ్చేసరికి కూడా ఇప్పుడు చూడండి, మొత్తం మనకి న్యాచురల్గా వచ్చే ఫ్రూట్సే వస్తాయి. మనకి ఫ్రూట్స్ కూడా మనకి న్యాచురల్ ఫ్రూట్స్ ఎలా వస్తాయి అలా వస్తాయి. మనకి యాపిల్ వస్తుంది, మ్యాంగో వస్తుంది, గ్రేప్ వస్తుంది, దానిమ్మగా వస్తుంది, మొక్కజొన్న కండే, సీతాఫలం, బొత్తాయి, నారింజ, ఇలా ఫ్రూట్స్ అన్ని కూడా మనకి 9 ఫ్రూట్స్ అనేది వస్తుంది. ఇప్పుడు నేచురల్గా ఫ్రూట్స్ ఎలా ఉంటాయో అలా వస్తుంది. ఎనామిల్తో వస్తుంది. మనకి లీవ్స్ వస్తాయి. ఇప్పుడు కమలంలో ఎలా వస్తున్నాయి మన నేచురల్గా అలాగే వస్తుంది, ఎనామిల్తో వస్తుంది మనకి కంప్లీట్గా వచ్చేసరికి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 2 kgsలో వస్తుంది. మొత్తం ఫ్రేమ్లో వచ్చేసరికి కూడా మనకి లక్ష్మీదేవి వినాయకుడు వస్తుంది, గజలక్ష్మితో వస్తుంది. కంప్లీట్గా ఫ్రేమ్ వచ్చేసరికి గోల్డెన్ యాంటిక్ సిల్వర్లో వస్తుంది మొత్తం కూడా. ప్యూరిటీ వచ్చి కూడా మనకి 92.5 ప్యూరిటీ అనేది వస్తుంది. దీంట్లోనే మనకి శంకుచక్ర నామం కావాలన్నా, లేకపోతే ఓం స్వస్తిక్ కావాలన్నా, ఇంకా డిఫరెంట్ మోడల్స్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కూడా మనకి సేమ్ ఇందాక చూపించిందే వస్తుంది. మనకి యాంటిక్ గోల్డ్ పాలిష్లో వచ్చింది. ఇది వచ్చేసరికి silver అండ్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి కూడా శంకుచక్ర నామం వస్తుంది. వైట్ అండ్ గోల్డ్ పాలిష్లో వస్తుంది శంకుచక్ర నామం అనేది. మనకి ఇటు 4 సైడ్స్ వచ్చేసరికి ఫ్రంట్ వచ్చేసరికి శంకుచక్ర నామం వస్తుంది. బ్యాక్ వచ్చేసరికి లక్ష్మీ గణేష్ సరస్వతి అనేది వస్తుంది. అటుపక్క ఇటుపక్క ఫ్రేమ్ వచ్చేసరికి వైట్ పాలిష్లో ఫుల్ నక్షి డిజైన్తో వస్తుంది. మనకి ఫ్రూట్స్ కూడా కంప్లీట్గా నేను ఫస్ట్ చూపించిన ఫ్రూట్స్ ఎలా వస్తాయి కంప్లీట్గా నేచురల్గా ఫ్రూట్స్ అనేది ఇలా వస్తుంది. ఎనామిల్తో గ్రీన్ ఎనామిల్తో ఫ్రూట్స్ అనేది, ఫ్రూట్స్ ఏ కలర్లో ఉంటాయో ఎనామిల్తో కూడా ఆ కలర్లోనే వస్తాయి. మనకి 9 ఫ్రూట్స్ అనేది వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1800 1900 వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కూడా ఇప్పుడు నేను ఎనామిల్లో నేచురల్గా ఫ్రూట్స్ అనేది ఎలా వస్తుందో చూపించాను. ఇది కంప్లీట్గా మనకి యాంటిక్ పాలిష్లో పాలవెల్ అనేది ఎలా వస్తుందో చూపిస్తున్నాను. మనకి ఫ్రంట్ ఫ్రేమ్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి గణేష్ వస్తుంది. అటుపక్క ఇటుపక్క మనకి 4 వస్తాయి లక్ష్మీదేవులు. మనకి బ్యాక్ వచ్చేసరికి కూడా మనకి ఇంకో 4 వస్తాయి అష్టలక్ష్మి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అష్టలక్ష్మి అనేది వస్తుంది. అటుపక్క ఇటుపక్క మనకి ఫుల్ నక్షి డిజైన్తో వస్తుంది. లేదు మాకు ఇటు కూడా ఇటుపక్క ఇటుపక్క కూడా మనకి శంకుచక్ర నామం పెట్టుకోవాలన్నా లేకపోతే దశావతారం పెట్టుకోవాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కనుక నేను ఇలా చూపిస్తున్నాను. లేదు మాకు 4 సైడ్ కూడా 4 గాడ్స్ అనేది కావాలన్నా కూడా కస్టమైజేషన్ ఉంటుంది. ఈ దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 2 kgs వస్తుంది. లేదు ఇంకా మాకు ఇంకా స్మాల్ స్మాల్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. మిడిల్ వచ్చేసరికి గణేష్ అష్టలక్ష్మి చూపించాను. ఇది వచ్చేసరికి దశావతారం వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసరికి కూడా మనకి దశావతారం వస్తుంది. అటుపక్క ఇటుపక్క వచ్చేసరికి కూడా మనకి ఫుల్ నచ్చి డిజైన్ వస్తుంది కంప్లీట్గా వచ్చేసరికి. దీంట్లోనే మనకి అష్టలక్ష్మి దశావతారం కలిపి కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1800 గ్రామ్స్ వస్తుంది. ఫ్రూట్స్ కూడా మనకి యాంటిక్ పాలిష్లో వస్తాయి. కంప్లీట్గా 9 ఫ్రూట్స్ అనేది వస్తుంది. ఫ్రేమ్కి తగ్గట్టుగా కూడా ఇది చైన్కి హ్యాంగింగ్ చేసుకోవచ్చు ఇలా. లేదు మాకు ఫ్రూట్స్ వద్దు, మేము నేచురల్గా ఫ్రూట్స్ పెట్టుకోవాలన్నా కూడా ఫ్రూట్స్ వరకు కూడా రిమూవ్ చేసుకోవచ్చు మనం. ఓన్లీ పాలవెల్లి వరకు కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను అన్నేసి కూడా మీకు గోల్డ్ పాలిష్, వైట్ పాలిష్లో లేకపోతే యాంటిక్ పాలిష్లో హ్యాంగింగ్ చేసే పాలవెల్లే చూపించాను. ఇది వచ్చేసరికి కూడా మనకి డిఫరెంట్ పాలవెల్లి. ఇది వచ్చేసరికి కూడా మనకి 4 సైడ్స్ కూడా మనకి స్టిక్స్ వస్తాయి. కింద మనకి పాలవెల్లి పైన వచ్చేసరికి కూడా మనకి పాలవెల్లి వచ్చి 4 సైడ్స్ ఇలా వస్తుంది. డిజైన్ వచ్చేసరికి ఓం స్వస్తిక్ వస్తుంది. ఇటు పక్క వచ్చేసరికి మనకి ఫుల్ డిజైన్ వస్తుంది. వెయిట్ వచ్చేసరికి 2.5 kgs వస్తుంది ఈ పాలవెల్లి అనేది. ఇది మనం పాలవెల్లిగా యూజ్ చేసుకోవచ్చు, మందిరంగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. కింద పీట వచ్చి ఇలా వినాయకుని పెట్టుకొని కూడా మనం హ్యాంగింగ్ చేసుకోవడం కష్టమైంది కాబట్టి ఇలా కూడా మనం చేసుకోవచ్చు. దీని వెయిట్ వచ్చేసరికి 2.5 kgs వస్తుంది. ఇప్పుడు ఈ పాలవెల్లి ఉంది కదా, ఈ పాలవెల్లి ఓం స్వస్తిక్గా వచ్చింది. మనకి ఈ ఫ్రేమ్లో మనకి నచ్చినట్టుగా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇటు పక్క మనకి అష్టలక్ష్మి కావాలి అంటే ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తాయి, మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది, వినాయక చవితి వస్తుంది, మనకి చాలా చాలా ఫెస్టివల్స్ ఉంటాయి. ఆ ఫెస్టివల్స్ తగ్గట్టుగా కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇటు పక్క వచ్చేసరికి ఓం స్వస్తిక్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఒకవైపు గణేష్ పెట్టుకోవచ్చు, లేకపోతే అష్టలక్ష్మి పెట్టుకోవచ్చు, దశావతారం పెట్టుకోవచ్చు, శంకుచక్ర నామం 4 సైడ్స్ కూడా 4 గాడ్స్ అనేది పెట్టుకొని కూడా మనం ఒక్కొక్క ఫెస్టివల్కి ఒక్కొక్క రకంగా కూడా మనం ఇలా తిప్పుకోవచ్చు. తిప్పుకొని కూడా మనం మందిరంగా యూజ్ చేసుకోవచ్చు, వినాయక చవితికి యూజ్ చేసుకోవచ్చు, వరలక్ష్మి వ్రతానికి యూజ్ చేసుకోవచ్చు, దేనికైనా కూడా ఇది పాలవెల్లుగా యూజ్ చేసుకోవచ్చు, మందిరంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఇది యాంటిక్ పాలిష్లో చూపించాను. ఇది వచ్చేసరికి మీకు గోల్డ్ పాలిష్లో కావాలన్నా లేకపోతే గోల్డెన్ సిల్వర్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసరికి 2.5 వచ్చింది. మీ లెంత్ని బట్టి మీకు ఏ లెంత్లో కావాలో ఏ మెజర్మెంట్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు నేను నేచురల్గా ఫ్రూట్స్ అనేది పాలవెల్ల ఎలా వస్తాయో చూపించాను, లేకపోతే యాంటిక్ సిల్వర్లో చూపించాను, స్టాండ్ పాలవెల్లి ఎలా వస్తుందో చూపించాను. ఈ స్టాండ్ పాలవెల్లో కూడా మీకు మెజర్మెంట్స్ తగ్గట్టుగా కూడా వెయిట్ వస్తుంది. ఇది వచ్చేసరికి కూడా మనకి 17 హైట్ వచ్చేసరికి మెజర్మెంట్ వస్తుంది. దీనికి తగ్గట్టుగా ఇది 2.5 kgs వచ్చింది. మీకు ఇంకా కొంచెం పెద్దగా కావాలంటే మెజర్మెంట్ పెరుగుతుంది, వెయిట్ కూడా పెరుగుతుంది. మీకు తగ్గట్టుగా ఇక్కడ గాడ్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు నేను చూపించిన పాలవెల్లి డిజైన్స్ కానీ మోడల్స్ కానీ నేను జస్ట్ శాంపుల్గా చూపించాను. వీటిలోనే మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కనుక దాన్ని స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక మీకు పూర్తి డీటెయిల్ అనేది అందజేయబడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.